దేశవ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. వీటి వల్ల మీ జేబు మీద ప్రభావం అనేది ఎక్కువగా పడే అవకాశమే ఉంది. అవేంటో తెలుసుకుందాం. సో ఇక గ్యాస్ ధరలు, యూపీఐ లావాదేవీలు, కొత్త కార్ల కొనుగోలు, ఏటీఎఫ్ ఛార్జీలు, ఇలా ఎన్నెన్నో అంశాలనేవి మీ జేబుపై ప్రభావం చూపే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి తెలుసుకుంటారు. సో దీనిలో ముందుగా హైలైట్స్ అనేవి ఒకసారి చూద్దాం. సో ఈ వీడియోలో మీకు ముందు ముందు ఏ ఏ అంశాల మీద డిస్కషన్ జరుగుతుంది, ఏ అంశాలు మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూస్తే యూపీఐ పేమెంట్లలో మనకి ప్రత్యేక అక్షరాలతో ఐడి ఉంటేనే పేమెంట్స్ అనేవి మీరు చేయలేరన్నమాట. కేవలం ఆల్ఫా న్యూమరిక్ ఉన్న ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. అది యూపీఐ అంటే ఫోన్పే, గూగుల్ పే వాడేవారికి మెయిన్గా. ఇక ఐఎంపిఎస్ ద్వారా రోజుకు పది లక్షల వరకు ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి గమనించాలి. ఇక మారుతి సుజుకి కార్లకు సంబంధించి కూడా రేట్లు అనేవి పెరుగుతూ ఉన్నాయి. కొత్త కారు కొనుగోలు చేయాలంటే మాత్రం ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఎన్పిఎస్ అంటే నేషనల్ పేమెంట్ స్కీమ్ కింద పాక్షికంగా అంటే మీరు కొంత అమౌంట్ పోర్షన్లో తీసుకోవడానికి విత్డ్రా చేసుకోవడాన్ని ముప్పై శాతం వరకు పెంచనుంది ప్రభుత్వం. ఇక Kotak Mahindra Bank ఏటీఎం లావాదేవీల్లో కూడా పరిమితులు అయితే విధించబోతున్నారు, అంటే లిమిట్ అనేది తగ్గించబోతున్నారు. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరలు మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం కూలంకుషంగా ఒక్కొక్క దాని గురించి అయితే చర్చించుకున్నాం. ఇంకొన్ని అంశాలు ఉన్నాయి, అవి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎల్పిజి సిలిండర్ ధరల దగ్గరికి వచ్చినట్లయితే ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి మనకి ఏపీ తెలంగాణలో ఐదు వందల రూపాయలకే తెలంగాణలో ఫ్రీగా సిలిండర్ సబ్సిడీ రూపంలో పంపిణీ చేస్తున్నారు. ఏపీలో మాత్రం మనకి ఒక సిలిండర్ అనేవి నాలుగు నెలలకు ఒకసారి ఫ్రీగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ. అయితే దేశవ్యాప్తంగా మాత్రం ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి ప్రతి నెల ఒకటో తారీఖు మారుతూ ఉంటాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు సిలిండర్ ధరలు అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాయి కాబట్టి సిలిండర్ ధరలు జరిగే మార్పులు చేర్పులు అనేవి నేరుగా ప్రజలను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఫిబ్రవరి ఒకటో తేదీన వీటి ధరలు అనేవి పెరుగుతాయి లేదనేది చూడాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ వినియోగదారులు ఎవరైతే ఉంటారో ఇది మాత్రం గమనించుకోండి. ఇక యూపీఐ లావాదేవీలు అనమాట. ఫిబ్రవరి ఒకటో తేదీన యూపీఐ నిబంధనలు అనేవి సవరించింది. అవి అమల్లోకి అయితే రాబోతున్నాయి. వీటిని కీలక నిర్ణయం తీసుకున్నారు. National Payment Corporation of India N P C I నిర్దిష్ట యూపీఐ లావాదేవీలను అయితే బ్లాక్ చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఇప్పటికే సర్క్యులర్ను కూడా విడుదల చేసింది. సో కాబట్టి కొత్త రూల్స్ రేపటి నుంచి అయితే అంటే ఈ మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయన్నమాట.
తాజా ఆదేశాల ప్రకారం ప్రత్యేక అక్షరాలను అంటే స్పెషల్ క్యారెక్టర్లు కలిగిన U P I I D, at the rate of కానీ, హ్యాష్ ట్యాగ్ కానీ, అదేవిధంగా డాలర్ సింబల్ కానీ, పర్సంటేజ్ సింబల్ అండ్ ఇంకా ఏమైనా కానీ మీరు ఏమైనా స్పెషల్ ఐడీలు కనుక పెట్టుకొని ఉంటే మాత్రం సో వాటి ద్వారా చేసే లావాదేవీలు అయితే కేంద్ర వ్యవస్థ రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే యూపీఐ ఐడీల్లో స్పెషల్ క్యారెక్టర్లు ఉన్న వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని కూడా నిపుణులు అయితే సూచిస్తున్నారు. మీరు మీ మొబైల్ నెంబర్ పక్కన ఎట్ the rate of కాకుండా జస్ట్ మీ మొబైల్ నెంబర్ పక్కన వైబిఎల్ కానీ ఇవన్నీ ఉంటాయి, ఎట్ the rate of అయితే ఉండబోదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాంటి ఐడీలు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో వాళ్ళు మాత్రం కొంచెం ఈ పేమెంట్స్ ట్రాన్సాక్షన్స్లో కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక నెక్స్ట్ చూస్తే ఈ కార్లకు సంబంధించి ధరలు అనేవి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. సో ప్రముఖ దిగ్గజ కంపెనీ అయిన మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ ఈ సంస్థ అయితే తమ యొక్క కార్లకు సంబంధించి ధరలు అనేవి వాహనాలకు సంబంధించి గణనీయంగా రేట్లు అనేవి పెంచింది. పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులు, నిర్వహణ ఖర్చులను పరిగణలోకి తీసుకుని వీటి ధరలు అనేవి పెంచుతున్నట్లు, ఈ వీటన్నింటినీ కూడా పెరిగిన ధరలు అనేవి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచే అమల్లోకి రానున్నట్లు మారుతి సుజుకి అయితే పేర్కొనింది. ఈ మారుతి సుజుకి రేట్లు పెరగడం ద్వారా వాళ్ళకి సంబంధించి కొన్ని కంపెనీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో వాటి సంబంధించి రేట్స్ అనేవి మారబోతున్నాయి. ఎంతవరకు రేట్స్ అనేవి పెరిగే అవకాశం ఉందని కూడా మనకి ఇక్కడైతే తెలుస్తుంది. సో ఒకసారి వాటికి సంబంధించి ఫిబ్రవరి ఒకటి నుంచి వాటి రేట్లు అనేవి మనం గమనించినట్లయితే కార్ల ధరలు దాదాపుగా ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క కారు మీద అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఈ ధరలు అనేవి మీరు ఆ మోడల్స్ని బట్టి మారుతూ ఉంటాయన్నమాట. ఆ ధరలు పెరిగే మోడల్స్ ఒకసారి చూస్తే Alto K ten, S Presso, Celerio, WagonR, అదేవిధంగా Swift, Dzire, Brezza, Ertiga, Ignis, Baleno, Ciaz, X L six, Fronx, Invicto, Jimny మరియు గ్రాండ్ వితారా కార్లకు సంబంధించి రేట్లు అనేవి పెరగబోతున్నాయి. మీరు కొత్త కారు కొనాలని ఆలోచిస్తున్నట్లయితే మాత్రం మీరు ఎక్కువ డబ్బు అనేది ఖర్చు చేయాల్సి రావచ్చు అనేది కూడా ఒక విషయాన్ని అయితే మైండ్లో పెట్టుకోండి. సో ఎందుకంటే కార్లు ధరలు అనేవి మార్పులు చేర్పులు జరిగాయి. ఈ మోడల్స్కి సంబంధించి రేట్స్ అనేవి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు మ్యాక్సిమం అక్కడ నుంచి పెరుగుతూ ఉంటాయన్నమాట. ఆ మోడల్ని డిజైన్ బట్టి రేట్స్ అనేవి అటు ఇటు అవుతూ ఉంటాయి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇక బ్యాంకింగ్ నియమాల్లో కూడా మార్పులు అయితే ఉంటున్నాయి. కోటక్ మహీంద్రా బ్యాంకు తమ కస్టమర్ల కోసం కొన్ని సేవలు అనేవి అదనంగా ఇస్తూ ఉంటుంది. దానితో పాటు అదనపు ఛార్జీలు అనేవి కూడా ఇప్పుడు మార్పులు చేర్పులు చేసి ప్రకటించింది. ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి. సో ముందుగా చూస్తే ఏటీఎం లావాదేవీలకు సంబంధించి ఫ్రీ ట్రాన్సాక్షన్స్ అనేవి తగ్గించబోతున్నారు. సో మనకి గతంలో ఐదు వరకు ఉండేవి, ఇప్పుడు వాటిని మూడు వరకు అయితే పరిమితం చేస్తారని భావిస్తున్నారనమాట. ఇక బ్యాంకింగ్ సేవలకు సంబంధించి కూడా ఛార్జీలు అనేవి పెరగవచ్చు అని చూస్తున్నారు. ఇక బ్యాంకు కస్టమర్లు కొత్త ఫీజుల ప్రకారం, ఛార్జీల ప్రకారం సేవలు అనేవి పొందవలసి ఉంటుంది. మీరు Kotak Bank కస్టమర్ అయితే మాత్రం ఈ ఛార్జీలు అనేవి తప్పకుండా చెల్లించి రావాల్సి వచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Kotak మహీంద్రా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నవారైతే ఒకసారి గమనించుకోవాలన్నమాట.
ఇక విమాన ప్రయాణం చేసేవారు ఎవరైనా ఉంటే మాత్రం విమాన ఛార్జీలు అనేవి ఈసారి ఖరీదైనవిగా కావచ్చు, రేట్స్ అనేవి పెరగడం జరుగుతూ ఉండొచ్చు. ఏటీఎఫ్ ధరలో మార్పులు అనేవి జరుగుతున్నాయి. అసలు ఏటీఎఫ్ అంటే ఏంటి? మనకి బండికి ఎలాగైతే పెట్రోల్ కొట్టిస్తుంటామో, ఏ మనకి గాల్లో ప్రయాణించే విమానాలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం ఏటీఎఫ్ అనేది వాడుతూ ఉంటారు. అంటే ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్ అనమాట. ఈ ధరలు అనేవి ప్రతి నెల మొదటి తేదీన అయితే సవరించబడుతూ ఉంటాయి. ఏటీఎఫ్ లేదా విమాన ఇంధన ధర పెరిగితే విమాన ఖర్చులు కూడా, ప్రయాణం కూడా ఖరీదైనదిగా మారుతుంది. చమురు కంపెనీలు ధరలు పెంచితే మాత్రం విమాన టిక్కెట్ల ధరలు కూడా అదేవిధంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చూస్తూ ఉన్నారు. సో ఇది దేశ విదేశాల్లో మనకి ప్రయాణం చేయాలనుకుంటున్నారో ప్రయాణికులు ఎవరైతే ఉంటున్నారో, టూరిస్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళ మీద కొంచెం ప్రభావం అయితే చూపుతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ప్రజెంట్ అయితే సామాన్యులపై కొత్తగా జరుగుతున్న మార్పులు చేర్పులు. సో ఒకసారి రఫ్గా చూసినట్లయితే సామాన్యులపై జరిగే మార్పుల్లో ముందుగా ఎల్పిజి ధరలు అనేవి పెరగవచ్చు. కాబట్టి గ్యాస్ సిలిండర్ అనేవి ఖరీదైనవిగా ఇది వంటగదికి సంబంధించి ఖర్చునైతే పెంచుతుంది. యూపీఐ లావాదేవీల్లో కొత్త నియమం వచ్చింది కాబట్టి డిజిటల్ చెల్లింపులు చేసేవారు తమ లావాదేవీ ఐడి అనేది సరిగ్గా ఉందో లేదో ఒకసారి గుర్తు చేసుకుని నిర్ధారించుకోండి. ఇక మార్పు మార్పులు సంబంధించిన విషయానికి వస్తే కార్తీ మారుతి సుజుకి సంబంధించి కార్లు ధరలు అనేవి పెరుగుతున్నాయి. కొత్త కారు కొనాలనుకునే వారు మాత్రం మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక బ్యాంకింగ్ ఛార్జీల పెంపుల విషయానికి వస్తే కోటక్ మహీంద్రా తమ బ్యాంకు కస్టమర్ల కోసం మరికొన్ని ఛార్జీలు అనేవి కొత్తగా యాడ్ చేశారనమాట. ఇక బడ్జెట్ అనేది రాబోతుంది కాబట్టి గతంలో చూస్తే గడ్జ బడ్జెట్ ప్రసంగంలో రెండు వేల ఇరవై నాలుగులో నిర్మలా సీతారామన్ గారు మొబైల్ ఫోన్ ఛార్జీలు, మనకి ఛార్జర్లు, ఫోన్లు, అదేవిధంగా కొన్ని క్యాన్సర్ మందులతో సహా కొన్ని వస్తువులపై కస్టమ్ రేట్ అనేవి తగ్గించింది. ఇప్పుడు ఇప్పుడు ఇది కాకుండా కస్టమ్ డ్యూటీ నిర్మాణాన్ని కూడా ఆరు నెలల్లో సమగ్రంగా సమీక్షించాలని కూడా ఆమె ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్ ప్రసంగంలో కస్టమ్స్ డ్యూటీలో రేట్ల సంఖ్యను తగ్గించారన్నమాట. సులభతర వాణిజ్యం, విధి లోమన తొలగింపు, వివాదాలను తగ్గించడం కోసం రేట్ల నిర్మాణాన్ని అయితే హేతుబద్ధీకరించాలని గత బడ్జెట్ సమయంలో ఆమె అయితే ప్రసంగించి పేర్కొన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఈ సంవత్సరం బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో కస్టమ్ డ్యూటీపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏదైనా నిర్మాణానికి సంబంధించి పునరుద్ధరణ ఎక్కువగా అంచనా వేస్తున్నారా అనేది చూడాల్సి ఉంది. ప్రజెంట్ అయితే దీని మీద బడ్జెట్ ప్రసంగం మీద అంతా ఆధారపడి ఉంది. కస్టమ్ డ్యూటీ అయితే పెంచితే మాత్రం కొంతమేరకు ఈ వీటి మీద అయితే ఛార్జెస్.